నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే. సార్ సార్ మనము రేపటి రోజు కోసం ఖచ్చితంగా ధనాన్ని దాచుకుంటూ ఉంటాం.
శ్రీమాత్రే నమః.
అమ్మో రేపన్నాడు మనకి ఉండాలి, ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు అని చెప్పి ధనాన్ని దాచుకుంటాం. మరి ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్గా ఓన్లీ డబ్బునే నా దాచుకోవటం, పుణ్యాన్ని కూడా అలాగే సముపార్జించుకోవాలి కదా. రేపన్నాడు ఎలాంటి ఆపద వస్తుందో తెలియదు, ఈశ్వరుడు మనల్ని కాపాడాలి అని అంటే మనం ఎంతో కొంత దాచిపెట్టుకోవాలి, పుణ్యాన్ని దాచిపెట్టుకోవాలి. ఈ పుణ్యం ఈ లైఫ్ లోకే వస్తుందా, లేకపోతే ఇది తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ లైఫ్ లోకి వస్తుందా? ఆపదామ హర్తారం దాతారం సర్వసంపదాం అని మనం చదువుకుంటూనే ఉంటాం ప్రతిరోజు కూడా. మరి ఆ రాముడి కృప మన మీద ఉండాలి. ఆపదలు వచ్చేటటువంటి ఆపదల నుంచి అవి ఎలా వస్తాయి మనకు తెలియదు కదా, రావటం అయితే వస్తాయి, వాటి నుంచి మనకు బయటపడాలి. ఒకవేళ వచ్చినా ఎక్కువ ఎఫెక్ట్ అయిపోకుండా చిన్నగా, అంటే గొడ్డలతో పోయేది గోరుతో పోయేటటువంటి విధానాన్ని మనం తెచ్చుకోవచ్చా? మనం దాన్ని ఏమైనా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చా ఈశ్వరారాధన చేత?
చేసుకోవచ్చమ్మా. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే శాస్త్రం అసలు ఏం చెప్పింది, మీరు ఇందాక అన్నారు ధనాన్నే దాచుకోవడమా అని. చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఒక గృహస్థు సంవత్సరానికి సరిపోయేంత ధనాన్ని దాచిపెట్టుకోవాలట. గృహస్థు ధర్మంలో ముఖ్యమైన ధర్మం ఏంటంటే సంవత్సరానికి నీకు ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బు నీ దగ్గర ఉండాలట ఎప్పుడు. ఎందుకంటే ఉండాలి, ఉండే ఉండొచ్చు, తప్పేం కాదు.
అంతకన్నా ఎక్కువ ఉంటే ఉండొచ్చా?
అయ్యో దానికంటే 10 రెట్లు 100 రెట్లు ఉండొచ్చు, శాస్త్రం ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా, ఉంటున్నాయి కదా,
అంటే అందరి దగ్గర ఉండాలని రూల్ లేదు కదా.
అందరి దగ్గర ఉండదు.
ఏ నెల కానెల వెతుక్కునే వాళ్ళు ఉంటారు. అలా ఉండొద్దు అని చెప్పింది శాస్త్రం. సంవత్సరం ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఆపద వస్తుందో తెలియదు నీకు.
కరెక్ట్
మంచాన పడవచ్చు 2 నెలలు, అప్పుడు ఎలా గడుస్తుంది నీ లైఫ్?
కరెక్ట్.
కాబట్టి ఖచ్చితంగా ఈ జాగ్రత్త తీసుకోమని చెప్పింది ధర్మసూక్తం.
ఇదో dharma సూక్తం.
రెండోది, ధనం వెనక ధనం అనేటువంటిది లేకపోతే, ధనం అనేటువంటి సబ్జెక్ట్ లేకపోతే కుబేరుడు అనేటువంటిది ఎలా భగవంతుడు సృష్టిస్తాడు? కుబేరుణ్ణి లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? అంతే కదా.
Correct sir, correct sir,
Lalitha సహస్రనామాల్లో ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధన ధాన్య వివర్ధిని అని ఎందుకు నామం వస్తుంది? ధర్మమునకు, ధాన్యమునకు, ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధర్మమునకు ధనమునకు అధ్యక్షురాలని ఎలా వస్తుంది?
కరెక్ట్.
అంతే కదా. అంటే ఏంటి, దానికి కూడా భగవత్ సంబంధం ఉందనే అర్థం అక్కడ.
అయితే ఇక్కడ ఏంటంటే ఆపదాత మనకి ఆపదలు రాకుండా ఉండాలి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. రాకుండా ఉండాలంటే శాస్త్రం ఏం చెప్తుందంటే, నువ్వు భగవంతుణ్ణి పట్టుకున్నా పట్టుకోకపోయినా భగవంతుడు నిన్ను పట్టించుకుంటూనే ఉన్నాడు. ఎలాగా? ఒక పిల్లవాడిని తల్లి చూసుకుంటున్నట్టుగా. పిల్లవాడికి తెలియాలని రూల్ లేదు, వాడి పిల్లవాడికి తెలియకపోవచ్చు ఇది తల్లి నన్ను చూసుకుంటుందని.
కానీ తల్లి చూసుకుంటుందిగా.
తల్లి చూసుకుంటుంది. అది కేవలం మనుష్య దీంట్లోనే కాదు, ప్రతి జీవిలో తల్లి చూసుకుంటుంది.
కాదు. అవును సార్.
ఇంకా మనుషులకి ఎంతో కొంత స్వార్థం ఉండొచ్చు, చిన్న స్వార్థం ఉండొచ్చు ఎక్కడో, కానీ ఏ ప్రాణికి ఆ స్వార్థం లేదు,
అవును, రెక్కలు వచ్చాయంటే వదిలేస్తుంది పక్షి.
వదిలేస్తుంది చక్కగా. ఇది నాకు రేపొద్దున ఇది ఉద్యోగానికి వెళ్ళి నాకు ఏమైనా తెచ్చి పెడుతుంది అనేటువంటి స్వార్థం ఏ ప్రాణికి లేదు.
మనిషికి మాత్రమే
మనిషికి మాత్రం కొంత ఉంది, అందరికీ ఉంటుంది అనట్లేదు, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఉండదు.
99% ఉండదు, 1% ఎక్కడో ఉంటుంది. ఎలాగైతే తల్లి ఎలా అయితే పిల్లల్ని చూసుకుంటుందో ఎగ్జాక్ట్లీగా భగవంతుడు అలా చూసుకుంటా ఉంటాడు. 24 గంటలు కనిపెట్టుకుంటూనే ఉంటాడు. మనకి ఇక్కడ సందేహం కలగవచ్చు, మరి ఇంత కనిపెట్టుకుంటూ ఉంటే ఎందుకు ఆపద వస్తుంది, ఎందుకు వస్తున్నాయి కష్టాలు అని.
ఎందుకు వస్తున్నాయి కష్టాలు, ఎందుకు వస్తుంది కన్నీళ్ళు? అవును,
పిల్లవాడిని చూసుకుంటూ ఉంది. ఈ పిల్లవాడు ఏం చేశాడు, ఇలా ఆడుకుంటూ ఆడుకుంటూ మళ్ళీ నోట్లో పెట్టుకున్నాడు, కడుపులో పురుగులు వచ్చాయి.
నొప్పి వస్తుందిగా మరి.
అంటే తల్లి చూడకుండా ఉన్నప్పుడు అటు ఇటు చూసి గబుక్కుని నోట్లో వేసుకుంటున్నాడు. అలాగే మనం కూడా ఏం చేస్తున్నామంటే, మనం కొన్న ఒక కోరికతో ఏదో ప్రారంభిస్తాం, మిస్క్యాలిక్యులేషన్స్, లేకపోతే ముందు చూపు లేకుండా ఏదో ప్రారంభిస్తాం, ఏదో స్టార్ట్ చేయడమో ఏదో చేస్తాం. వెళ్ళిపోయి ఎవడో ఈ శాలరీలే ఉంది, ఈ 30-40 వేల శాలరీలు ఎవరు చేస్తారు, బిజినెస్ అనే కాదు, బిజినెస్ చేస్తే పర్లేదు, పోయి క్యాజినోలు ఆడతాడు,
బిజినెస్ చేస్తా. అయ్యయ్యో,
క్రికెట్ బెట్టింగ్లు ఆడతాడు.
ఇంకా అద్భుతం ఇది. ఇంకెవడు కాపాడతాడు?
మొన్న ఏదో ఛానల్లో చెప్పినప్పుడు ఒక డౌట్,
ఏంటి సార్ అది?
నేను అమ్మవారిని పూజిస్తున్నా అయినా నాకు బెట్టింగ్లో డబ్బులు పోయాయి అని మెసేజ్ పెట్టాడు. నేనేమన్నా అమ్మవారు ఏమైనా నీకు ప్రత్యక్షమే చెప్పింది ఆకాశవాణిలాగా, మీ అందరూ బెట్టింగ్లు ఆడుకుంటే నేను మీకు డబ్బులు ఇస్తానని.
ఎంత అమాయకత్వమా లేకపోతే ఏమిటో మరి.
చూడండి మరి, అంటే అమ్మవారు మాత్రం నువ్వు కష్టపడకుండా బెట్టింగ్లు లేకపోతే క్యాజినోలు లేకపోతే రమ్మీలు, ఆన్లైన్ రమ్మీలు ఆడుకుంటుంటే నీకు డబ్బులు ఇచ్చేస్తుండాలి.
ఆడమని చెప్పిందా?
ఏంటండి అసలు?
ఘోరం.
అదేదో మన ఊర్లో శివుడు అని మనం సినిమా చూసాం, అందులో రావు గోపాలరావు శివుడు వ్యాసంలో ఉంటాడు, అందులో అవతారంలో ఉంటాడు ఆయన. సత్యనారాయణ అనుకుంటా ఆ టెంపుల్లో పురోహితుడు ఆయన. శివుడు చెప్తాడు, నువ్వేమో అందరికీ ఇచ్చేస్తుంటే నేనేమైనా చెప్పానా, నా శివపురాణంలో ఏమైనా చెప్పానా, నాకు అభిషేకం చేసేస్తా, నీకు ఓట్లు నువ్వు కష్టపడకపోయినా నిన్ను గెలిపించేస్తాను, నువ్వు ఎలా ఇచ్చేస్తావు అంటాడు.
<laughs>
ఆ పార్టీ అధ్యక్షుడు జనాలకి ఏదైనా చేస్తే ఆ పుణ్యంలో నేను ఇస్తాను, కానీ ఇష్టం వచ్చినట్టుగా నాకు అభిషేకాలు చేస్తాను నేను ఎందుకు ఇస్తానంటాడు.
అవును, ఏం చేయకుండా ఎక్కడ. అవును. ఓ, వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ ఉందా?
మన ఊర్లో శివుడు అని ఒకటి ఉంటుందిలేండి సినిమా.
ఓ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఈ కమెంట్ని చూసాక మీకు అది గుర్తొచ్చిందా?
అది గుర్తుకొచ్చింది నాకు. అలా ఏంటంటే మనం స్వయం కృప అపరాధము అంటాం, దానివల్ల కొంత వస్తుంది.
రైట్.
రెండోది ఏంటంటే అమ్మ, మనకు తెలుసో తెలియకో కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. అది పూజల్లో కావచ్చు, ఇంట్లో కలుపుకునే విషయాలు కావచ్చు. మనం ఏమనుకుంటామంటే, ఏమంటే నేను రోజు పూజ చేస్తున్నా కానీ నాకు ఎందుకే ఆపద వచ్చింది అంటాం. నేనేమంటానంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి పంజగుట్ట సర్కిల్ నడుచుకుని వెళ్ళాలి. ఒక 4 అడుగులు వేసాం, మళ్ళీ 4 అడుగులు వెనక్కేసాం, మళ్ళీ 4 అడుగులు ముందుకేసాం, వెనక్కేసాం. ఎప్పుడు చేరుకుంటారు మీరు?
ఎప్పటికీ జరుగు.
చేరుకోలేము. అలాగే మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే, అందరికీ సందేహం ఏంటంటే నేను పూజ చేస్తున్నా నాకు ఫలితం రావట్లేదు. పూజతో పాటు మీరు చేయకూడనివేవో చేస్తుంటారు
కరెక్ట్. నిత్య దైనందిన జీవితంలో.
నిత్య దైనందిన జీవితంలో. ఏమిటది అంటే, ఇప్పుడు మీరు పూజ చేస్తున్నారు, పూజ చేసేటప్పుడు మధ్యలో ఎవరినైనా కోప్పడ్డారు, మనసులో ఏదో వేరే వాడి మీద కోపం పెట్టుకున్నారు, ఆ పూజ ఫలించదు. మైండ్లో మాత్రం వాడి మీద కోపంతో ఉన్నారు, మీరు పూజ చేస్తున్నారు, పూజ ఫలించదు, గుర్తుపెట్టుకోండి.
అవును అవును.
వాడు కూడా ఎదిగిపోతున్నాడు అని ఆలోచిస్తున్నారు, ఫలించదు. పూజ చేశారు, ఆఫీస్కి వచ్చారు, భక్తుడు ఉన్నాడు, వాడి భక్తిని మీరు శంకించారు, మీ పూజ పోతుందని చెప్తుంది శాస్త్రం. సీరియస్గా పురాణాలు ఉన్న విషయాలు చెప్తున్నా నేను.
Correct sir.
వాడిదో భక్తేనా, నిజంగా వాడు మోసగాడు అనుకోండి.
<laughs>
ఇప్పుడు పేరుకు మాత్రం బయటికి వేషం వేసుకొని వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, that is different thing, different thing.
That is different. Yeah,
మంచి వాళ్ళని మాత్రం అంటే మాత్రం భగవంతుడు ఒప్పుకోడట, ఒప్పుకోడట.
ఒప్పుకో.
అలాగే ఇందాక మనం ఒక ఎపిసోడ్లో అగ్నిపురాణం గురించి మాట్లాడుకున్నాం చూసారా. అందులో అయితే అంటే ఇప్పుడు ఈ కలియుగానికి కష్టం కానీ అసలు నిత్య పూజ కాదు కానీ ఏదైనా ఒక మంత్రం తీసుకొని చేస్తారు. ఉపాసకులు ఉంటారు చూసారు, ఉపాసకులు బయట తినకూడదని చెప్పింది అందులో అగ్నిపురాణంలో.
బయట అసలు ముట్టుకోకూడదు,
ఉపాసకులు బయట ఏదో ముట్టుకోకూడదు, అసలు అన్నం తినకూడదట బయట. వేరే ఊరు వెళ్ళావు నువ్వు, అప్పుడు తినొచ్చని చెప్తుంది.
అప్పుడు పర్వాలేదా?
ఎందుకు తినకూడదు? అందరూ తినొచ్చు, ఉపాసకుల గురించి చెప్పింది, వేరే వాళ్ళందరూ తినొచ్చు, వేరే వాళ్ళు చక్కగా హోటల్కి వెళ్ళి తినొచ్చు, తప్పేం కాదు. వాళ్ళు అంటే ఎందుకు ఈ మాట పర్టికులర్ ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఏమంటారు, నేను అమ్మవారు ఉపాసకుడిని, నాకెందుకు ఫలించట్లేదు, ఈ దోషం చేస్తున్నాం. మీకు కొన్ని ఎగ్జామ్స్లో చూడండి, ఆన్సర్స్ తప్పు టిక్ చేస్తే మార్కులు తగ్గుతాయి.
అవును అవును అవును
కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో రైట్ టిక్ చేసినప్పుడు ఎలా అయితే ఒక 5 మార్కులు 3 మార్కులు వస్తాయి, తప్పు టిక్ చేస్తే మళ్ళీ ఒక 5 మార్కులు మైనస్ అయిపోతాయి.
అవును.
అలాగే మన లైఫ్లో మనకు ఆపదలు రావడానికి పూర్వజన్మ కర్మ కొంత ఉంటుంది, ఈ జన్మలో చేసే తప్పిదాలు కొన్ని ఉంటాయి, నువ్వు చేసే ప్రయత్న లోపం కొంత ఉంటుంది అనేటువంటి విషయాలు మనం పరిగణనలో తీసుకోవాలి. ఎంతసేపు నేను ఈరోజు పొద్దున్నే సహస్రనామాలు చదివేశాను, నాకు ఏదో అయిపోయింది అనుకుంటే తప్పు అంటాను నేను.
తప్పు. రైట్. అసలు రాకుండా ఉండాలంటే ఎట్లాంటి ఆరాధన చేయాల్సి ఉంటుంది సార్?
ఒకటేనమ్మా, శరణాగతి అనేటువంటిది ఒకటి ఉంది చూసారా, దాన్ని ఫస్ట్ ఫాలో అవ్వాలి.
సార్.
శరణాగతి, నాకు ఇది కష్టము నష్టము ఏమీ తెలియదు, నువ్వు తప్ప నాకు ఇంకేం తెలియదు. అది కనుక మీరు అనుకుంటే అసలు మీకు ఏది కష్టంగా అనిపించదు.
అది ఫాలో అవ్వాలి. ఇది రాకుండా ఉండాలనుకోవడం తప్పంటా నేను. ఎందుకంటే చెప్తాను చూడండి. ఇప్పుడు నేను ఉన్నాను, <clears throat> ఉదాహరణకు నాకు జలుబు చేసింది. జలుబు చేసినప్పుడు నేనేం చేస్తాను, మిరియాలు కొనుక్కొని మిరియాల కషాయం తాగడమో లేకపోతే జలుబు టాబ్లెటో వేసుకుంటాను. ఇప్పుడు నాకు జలుబు అనేది రాకపోతే మిరియాలు అమ్మేవాడు ఎలా బతుకుతాడు,
<laughs>
జలుబు టాబ్లెట్ అమ్మేవాడు ఎలా బతుకుతాడు? ఇదంతా చైన్ లింక్.
<laughs> అవును. అవును.
నాకు నా కారుకి అస్సలు ఎప్పుడు ఏ ఇబ్బంది రాకూడదు, ఎలా ఉంటుంది? ఆ కారుకి ఏదో పంచర్ అవుతుంది, లేకపోతే ఆయిల్ అయిపోద్ది, అందులో స్టీరింగ్ ఆయిల్ అయిపోవచ్చు, ఇంజిన్ ఆయిల్ అయిపోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు.
ఇబ్బంది వస్తుంది.
అది ఆపదనుకుంటే ఎలా? లేకపోతే ఎవడు ఎక్కడో ఆపితే వెనకనే పుసుక్కుని ఎవడో కొట్టుకొని వెళ్ళిపోయాడు.
ఇట్లా కష్టం.
ఆ డెంటింగ్ చేసేవాడికి డబ్బులు వస్తున్నాయి. ఇవి ఆపదలు కాదంటాను నేను.
అలా. <chuckles>
ఏమంటానంటే ఇది ఒక సైకిల్, ఇది ఒక సర్కిల్. ఈ సర్కిల్లో నువ్వు చేసిన పాపం వల్ల పుణ్యం వల్ల నీకు ఒక మంచి నీకు ఒక చెడు జరుగుతుంది లైఫ్లో. దీన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి. ఏది జరగకూడదు, అలా ఉండిపోవాలి అని అనుకుంటే అది కాదు అంట.
ఏ కష్టం రాకూడదు అంటే కుదరదు. రైట్.
అసలు నువ్వు ఒక సినిమాకి వెళ్తే అలా చూపించే సినిమాని నువ్వే యాక్సెప్ట్ చేయవు ఫస్ట్. ఒక హీరో పొద్దున్నే లేచాడు, చక్కగా ఆఫీస్కి వెళ్ళాడు, భోజనం చేశాడు, భార్య తెప్పి పెట్టిన భోజనం చేశాడు, మళ్ళీ ఇంటికి వచ్చేసాడు, మళ్ళీ నాలుగు ఏదో సీరియల్ చూశాడు, పడుకున్నాడు.
అవును.
ఇదే రోజు చూపించాడు. ఆ సినిమాకి చచ్చినా వెళ్ళరు మీరు. అలా కాకుండా ఆ హీరోకి ఒక చేజింగ్, ఒక విలన్ వెంటపడుతున్నాడు, ఆ హీరో గెలిచాడు, ఇది కావాలంటారు.
అవును.
మరి నీ లైఫ్లో మాత్రం నువ్వు ఏమీ జరగకూడదు.
లైఫ్ కూడా అంతే. <chuckles>
వచ్చిన శాలరీ బ్యాంకులో అలాగే ఉండిపోవాలి, ఖర్చు అవ్వకూడదు.
ఖర్చు అవ్వద్దు. <chuckles>
ఈ డబ్బులు అసలు అనుకోకుండా అలా అక్షయ పాత్రలాగా బియ్యం వచ్చేస్తుండాలి, అన్నీ వచ్చేస్తుండాలి. రెంట్ ఇంట్లో ఉంటే రెంట్ ఓనర్ మర్చిపోవాలి, వేయమన్నాం.
<laughs> అమ్మ బాబోయ్! <laughs> రైట్.
మొన్న ఒకసారి ఇలాగే ఒక ఏదో సంబంధం గురించి మాట్లాడుతూ ఉంటే, అంటే ఒక పెళ్లి సంబంధాల గురించి వాళ్ళు ఏమన్నారంటే, ఏమండి మాకు ఉద్యోగులే కావాలి, వ్యాపారస్తులు వద్దు. అవునా అమ్మా, సరే ఓకే, సెక్యూరిటీ కోసం చూసుకుంటున్నారేమో, మరి ఇంకా ఏముంటున్నాయి మీకు అని అడిగాను నార్మల్గా. అడిగితే బాగా ఆస్తి ఉండాలండి అన్న. ఉండదమ్మా, అది అసాధ్యమైన విషయము అన్న. ఎందుకండి అన్న. ఇప్పుడు మీరు ఆలోచించినట్టే ఆ ముందు తరాల వాళ్ళు, ఆ ముందు తరాల వాళ్ళు ఆలోచించారు. వాళ్ళు ఉద్యోగాలే చేశారు.
ఆస్తులు ఎలా కూడబెడతారు?
ఆస్తులు ఎక్కడి నుంచి కొల్లబెట్టుకుంటారు? ఉద్యోగాలు చేస్తూ కోట్లు కోట్లు ఆస్తులు వస్తాయా?
రాదు. ఏదో వ్యాపారం చేస్తే వస్తాయి.
వ్యాపారం చేస్తూ వస్తాయి. మరి ఆస్తి ఉండాలి, ఉద్యోగం చేయాలి. ఎట్లా ఎట్లా చేస్తారు అసలు? అది ఎవరికో సాధ్యం, ఏదో వాళ్ళ ముత్తాత ఎవరో సంపాదించి పెట్టేస్తే సాధ్యం.
<chuckles> <chuckles>
లాజిక్ ఆలోచించరు జనాలు. బాగా సంపాదించాలి కానీ పక్కనే ఉండాలి. ఇప్పుడు భర్త ఎలా ఉంటాడు? మా బాగా సంపాదించేవాడికి అసలు టైం ఉంటుందా?
టైం ఉండదు. తిరుగుతూ ఉంటాడుగా పాపం.
టైం ఉండదు, తిరుగుతూ ఉంటాడుగా పాపం, ఆయనకి ఇన్ని ఏపకాలు ఉంటాయి. అలాగా రియాలిటీలో బ్రతకకపోవడం వల్లే మనకు ఆపదలుగా అనిపిస్తాయి అంటున్నా నేను.
రియాలిటీలో లేరు సార్ జనాలు. రైట్. రైట్.
ఇది ఆపదగా ఫీల్ అవుద్ది. కొంతమంది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అలా ఆపదగా ఫీల్ అవ్వచ్చు. భార్య సంపాదించాలి కానీ ఎవరితో మాట్లాడకూడదు, ఎట్లా సాధ్యం?
నువ్వు వాడితో మాట్లాడడానికి వీల్లేదు, వీడితో మాట్లాడడానికి వీల్లేదు అంటే ఎట్లా సాధ్యం?
దరిద్రమైన యాటిట్యూడ్.
ఆఫీస్కి వెళ్ళాక కొలిగ్తో మాట్లాడాల్సి వస్తుంది.
కరెక్ట్.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని అనుమానిస్తే భర్త అట్లా, నువ్వు మరి ఆఫీస్కి ఎందుకు పంపించావు, ఇంట్లో కూర్చోబెట్టు,
దరిద్రం కాదు, సంపాదించాలి మళ్ళీ.
సంపాదించేసేయాలి. మళ్ళీ భార్య సంపాదించేసేయాలి, కానీ ఎవరితో మాట్లాడకూడదు. అంటే నేనేమంటానంటే అసలు ఆపద అనేటువంటిది లేదు, ఉంది అస్సలు లేదనట్లేదు. పాపం బాగా ఉన్న వ్యక్తి కూడా సడన్గా ఏదో అయింది, అదొక ఆపదని కాదనట్లేదు. కానీ నిత్యము గనక మీరు అమ్మవారిని పట్టుకుంటే ఆపద వచ్చినా కూడా మీకు తట్టుకునే శక్తిని ఇస్తుంది.
అలా పట్టుకోవడానికి ఏ నామంతో పట్టుకోమంటారు సార్ ముందుగా, అసలు ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకైతే?
ఒకటే చెప్తాను, శ్రీమాత్రే నమః. అమ్మవారి నామంలో శ్రీమాత్రే నమః. ఎందుకు అంటే చెప్తాను చూడండి. ఎవరు రక్షిస్తారు? అమ్మే, అంతే కదా.
అంతే అంతే.
రక్షణ శక్తి ఎవరిది? అమ్మదే. అప్పటి వరకు కాలేజీకి వెళ్ళి ఇంత అయిన అమ్మాయికి సడన్గా పెళ్ళి పిల్లడు పుట్టంగానే చిన్న సౌండ్ వచ్చిన టక్కన లెగుస్తుంది. దానికి ట్రైనింగే ఉండదు. ఎట్లా లేస్తుంది?
అవును సార్, చిన్న బిడ్డని పుట్టిన వెంటనే.
ఎట్లా చూసుకుంటుంది? ఎట్లా చూసుకుంటుంది? అది భగవత్ శక్తి. అది ఆటోమేటిక్గా ఇన్బిల్ట్గా స్త్రీకి ఇచ్చేసాడు. అలాగే శ్రీమాత్రే నమః అనుకునేంత గొప్ప రక్షణ శక్తి ఇంకో దేంట్లో ఉండలేదు.
బ్యూటిఫుల్. దీనికోసమే అడిగాను సార్. చాలా అంటే థాట్ ప్రాసెస్లో కూడా మార్పు ఉండాలి.
అవును అవును,
మనం చేసేస్తున్నాం చేసేస్తున్నాం కాదు, ఆలోచన ధోరణిలో కూడా మార్పు ఉన్న నాడే చేసినటువంటి మంత్రం కూడా ఫలించటం మొదలు పెడుతుంది.
ఉండాలి ఉండాలి, ఫలిస్తుంది ఫలిస్తుంది.
అద్భుతం సార్. చాలా అంటే ప్రాక్టికల్గా మేము ఎలా అర్థం చేసుకోవాలి అనేది చాలా బ్యూటిఫుల్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంటే ఇక్కడ ఏంటంటే భగవంతుడు నిరంతరము మనతో ఉంటే మనతో ప్రతిదీ చేయిస్తూ ఉంటాడు. ఏది మన భగవద్గీతలో చెప్పినట్టుగా మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలు జీర్ణం చేస్తున్నా అన్నాడు. అంటే ఏంటి, లోపల ఆయన ఆ పని కూడా చేసుకుంటున్నాడు. కానీ ఈ ఎక్స్ట్రాగా ఎందుకు ఇది చేయాలి అంటే చూడండి, ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, ఆడుకుంటున్నాడు, ఇంట్లో ఉన్నది అమ్మ, అమ్మ ఏదో పూజ గదిలోనో వంటగదిలో చేసు, అమ్మ అమ్మ అన్నాం అనుకోండి, కొంచెం కన్నేసి ఉంచుతుంది. ఎందుకంటున్నాడు రా వీడు, ఏదైనా వస్తుందా పురుగు, ఇలా అన్నాడు వాడు నన్ను వచ్చాడా.
అని చూస్తాం.
నిత్యము అమ్మ అమ్మ అనేటప్పుడు ఇంకొంచెం అలర్ట్నెస్ ఉంటుంది. ఎప్పుడు అలర్ట్నెస్ ఉంటుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా అలర్ట్నెస్ కోసం నామస్మరణ.
ఈ నామని చెప్పారు. Beautiful sir, beautiful.
<laughs>
చాలా చాలా అద్భుతంగా చెప్పారు సార్. Thank you sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.